హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము ఎనిమిది గ్రాముల బంగారము ఎనిమిది నెలల్లో కొనుక్కోవాలంటే మనము ఏ విధంగా సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. ఏ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన విషయాలు ఎన్నో తెలుసుకుంటారు. వాయిస్ అయితే కొద్దిగా బాగాలేదండి, ఏమనుకోకండి. అయితే ఇక్కడ వచ్చేసి మనకేంటంటే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. మనము కొనుక్కోవాలనుకుంటుంది ఎనిమిది గ్రాములు కాబట్టి మనకు వచ్చేసి డెబ్బై ఐదు వేల రెండు వందల రూపాయల వరకు మనము సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అది కుదిరితే ఎనిమిది నెలల సేవింగ్స్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక రెండు వందల నలభై రోజుల సేవింగ్ ఛాలెంజ్గా అయినా తీసుకొని చేసుకోవచ్చు. మనం ఎనిమిది నెలలుగా సేవింగ్స్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక నెల మనం ఎలా పొదుపు చేసుకుంటున్నామో మిగతా అన్ని నెలలు ఏడు నెలలు కూడా అదే విధంగా పొదుపు అయితే చేసుకోవాలి. దీనికోసం వచ్చేసి మనము మొదటి ఎనిమిది రోజులు, తర్వాత లాస్ట్లో ఒక పది రోజులు, మొత్తం పద్దెనిమిది రోజులు వచ్చేసి మనం మూడు వందల పది పది రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక రెండు రోజులు తొమ్మిది పది ఆ రోజులు వచ్చేసి మనము నాలుగు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక రెండు రోజులు వచ్చేసి మనము మూడు వందల యాభై రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక నాలుగు రోజులు అంటే పదమూడు నుంచి పదహారు వరకు వచ్చేసి మనము మూడు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత పదిహేడు నుంచి ఇరవై వరకు వచ్చేసి మనము రెండు వందల ఎనభై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మొత్తం నెలంతా కూడా మనము పొదుపు చేసుకుంటే ఈ విధంగా మనకి అమౌంట్ అన్నది ఎంత అవుతుంది మనం నెలకి చేసుకునే సేవింగ్స్లో అన్నదైతే చూసేద్దాం. అయితే మనం వచ్చేసి నాలుగు వందల రూపాయలు రెండు రోజులు వేసుకున్నాం కదా, అంటే అవి ఎనిమిది వందల రూపాయలు అవుతాయి. తర్వాత మూడు వందల యాభై రూపాయలు వచ్చేసి రెండు రోజులు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి మనకి ఏడు వందల రూపాయలు అవుతాయి. తర్వాత నాలుగు రోజులు మూడు వందల రూపాయలు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకొక నాలుగు రోజులు వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి పదకొండు వందల ఇరవై రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకొక పద్దెనిమిది రోజులు మూడు వందల పది రూపాయలు వేసుకున్నాం, అవి వచ్చేసి ఐదు వేల ఎనభై రూపాయలు అయితే అవుతాయి. మొత్తం కనుక చూసుకున్నట్టయితే కనుక మనము తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకుంటాం. అట్లాగా మనం ఎనిమిది నెలల పాటు పొదుపు చేసుకుంటే వచ్చేసి మనం డెబ్బై ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకుంటాం. ఈ విధంగా మనం పొదుపు చేసుకుంటే, లేదు మనకి ఈ విధంగా పొదుపు చేసుకోవడం కుదరదు అనుకున్నప్పుడు రెండు వందల నలభై రోజులు ఛాలెంజ్గా తీసుకొని అది కుదిరితే తొమ్మిది నెలల్లో పూర్తి చేయండి, లేదంటే పది నెలల్లో పూర్తి చేయండి, లేదా ఒక సంవత్సరం తీసుకోండి. కానీ ఇట్లాగా రెండు వందల నలభై రోజులు ఛాలెంజ్గా తీసుకొని ఇలా సేవింగ్స్ కనుక చేసుకున్నట్టయితే కనుక మనము ఎనిమిది గ్రాముల బంగారాన్ని తీసుకోవచ్చు. దానికోసం మనం వచ్చేసి పదహారు రోజులు వచ్చేసి నాలుగు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. అంటే అవి వచ్చేసి మనకి ఆరు వేల నాలుగు వందల రూపాయలు అవుతాయి. ఇంకో పదహారు రోజులు మూడు వందల రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అంటే అవి వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతాయి. ఇంకా ముప్పై రెండు రోజులు వచ్చేసి మూడు వందల రూపాయలు అంటే అవి వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకో ముప్పై రెండు రోజులు వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు అంటే అవి వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అవుతాయి. ఇంకా నూట నలభై నాలుగు రోజులు. అవి ఆ టైంలో మనము మూడు వందల పది రూపాయలు పొదుపు చేసుకోవాలి. అంటే ఆ అమౌంట్ వచ్చేసి నలభై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు అవుతాయి. ఈ మొత్తం కూడా మనం ఇలా పొదుపు చేసుకుంటే ఆ అమౌంట్ వచ్చేసి మనకి డెబ్బై ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. మనము ఏదో ఒకటి ఫిక్స్ చేసుకొని టార్గెట్ అనేది మనము ఈ విధంగా కొద్ది కొద్దిగా బంగారం కోసం మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనము అనుకున్న బంగారాన్ని ఇలాగ కొనుక్కోగలుగుతాం. అది ఎన్ని గ్రాములు కొనాలని మనకి టార్గెట్ ఉన్నా సరే ఇట్లాగ చిన్న చిన్న savings challenges అనేవి తీసుకొని కొనుక్కోవడం వల్ల ఈజీగా. నా వీడియో చూసి ఎవరైనా సరే ఇలాగ సేవింగ్స్ చేసుకొని కొనుక్కుందాం అని చెప్పి ప్లాన్ చేసుకుంటే కనుక వాళ్ళకి all the best for the savings అండి. ఇదండి ఎనిమిది గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం నా సేవింగ్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.